ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా జిల్లా పరిషత్ కార్యాలయంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ హరిచరణ్ రావు గారితో కలిసి, అదేవిధంగా సిఓ గారు, జిల్లా పరిషత్ సిబ్బంది అందరితో కలిసి వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు తెలంగాణ సాధించడమే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడమే వారి యొక్క ఆశ, శ్వాస అన్నీ కూడా తెలంగాణ కోసమే వారి యొక్క ప్రాణాలు కూడా అర్పించడం జరిగింది. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అంటే కేసీఆర్ గారికి తోడుగా నిలిచి, అండదండగా నిలిచి తెలంగాణను మరి ఏ విధంగా ముందుకు నడిపించాలనేది ఆనాటి నుంచే ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క సహకారంతో తెలంగాణ రాష్ట్రాన్ని మరి ముందుకు నడిపించడంలో వారు భాగస్వాములు కావాలి, రాష్ట్రాన్ని సాధించాలి, సాధించిన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఏ విధంగా అయితే కలలుగాని కేసీఆర్ సార్కి తోడు నీడై నిలిచిండ్రో, కానీ మరి రాష్ట్రాన్ని పూర్తిగా మరి కళ్ళారా చూడకముందే వారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. కానీ తెలంగాణ సిద్ధాంతకర్త మరి కళ్ళు మూసినా తెరిచినా కూడా ఈరోజు తెలంగాణ ఈ విధంగా పచ్చగా ఉన్నది. అందరూ కూడా స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటున్నారంటే ఆ యొక్క మహానా మహనీయుని యొక్క కృషి, త్యాగ ఫలితం అని చెప్పేసి మరొకసారి గుర్తు చేసుకుంటూ, వారితో పాటు చాలామంది మేధావులు అమరులైనరు, చాలామంది విద్యార్థుల యొక్క ఫలితం. ముఖ్యంగా కేసీఆర్ సార్కు ప్రతీది కూడా నిత్యం కూడా వెంటనే ఉంటూ తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు పాటుపడ్డటువంటి పెద్దలు మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ సార్కి మరొకసారి మా జిల్లా పరిషత్ పక్షాన, అందరి పక్షాన ఘనమైన నివాళులు అర్పిస్తూ thank you. జై జై తెలంగాణ.